ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అగ్రకుల పేదలకు కూడా 10% రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ BJYM ఆధ్వర్యంలో నర్సీపట్నం సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. దీనికి నర్సీపట్నం నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ కాళ్ల సుబ్బారావు, రాష్ట్ర నాయకులు గాదె శ్రీనివాసరావు, పట్టణ బీజేపీ అధ్యక్షులు ఎడ్ల గణేష్, యువమోర్చా కార్యదర్శి గంగాధరు గంగబాబు, జిల్లా కార్యదర్శి బోళం శివ, 4 మండలాల అధ్యక్ష కార్యదర్శులతో పాటు ఓబీసీ నాయకులు ఎల్ త్రివిక్రమ్, నాతవరం మండలం అధ్యక్షులు లాల వెంకటరమణ, లక్కోజు విక్రమ్, ఓబీసీ నాయకులు, యువమోర్చా నాయకులు గవిరెడ్డి త్రినాథు, కార్యదర్శి కుమారస్వామి, మహిళా మోర్చా అధ్యక్షురాలు బొడ్డు రజని, మాకవరపాలెం నుండి మరికొంతమంది నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు. జనసేన నుండి నియోజకవర్గ నాయకులు రాజాన వీర శివచంద్ర తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. సభలో ఓబీసీ జిల్లా అధ్యక్షులు బి ఎర్రనాయుడు ప్రసంగించారు. అనంతరం వీరంతా అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
నా పేరు ఎం పృథ్వీరాజ్, నర్సీపట్నం భారతీయ జనతా యువమోర్చా అధ్యక్షుని, పట్టణ అధ్యక్షుని. ఈరోజు స్థానిక నర్సీపట్నం సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు జరిగినటువంటి ధర్నా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం EWS 10% reservation, అనగా గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన 10% రిజర్వేషన్ కోటాను మన యొక్క రాష్ట్రంలో అమలు చేయాలని, అగ్రకులాల్లో ఉన్నటువంటి నిరుపేదలకి 10% రిజర్వేషన్ కేటాయించడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా, అగ్రకులాల్లో ఉన్నటువంటి నిరుపేదలందరికీ కూడా నిరుద్యోగం అనేది తగ్గుతుందని మోడీ గారి యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తప్పకుండా అమలు చేయాలి. నిరుపేదలకి ప్రతి ఒక్కరికి కూడా దీని యొక్క లబ్ధి అందజేయాలని ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈరోజు ఈ సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు 150 మంది చేత ఈ యొక్క ధర్నా కార్యక్రమం మొదలైంది. ఈ యొక్క కార్యక్రమం మొత్తం కూడా జరిగింది. సబ్ కలెక్టర్ ఆఫీస్లో మేడం గారికి కూడా, సబ్ కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని తప్పకుండా విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
సందర్భంగా బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ కాళ్ల సుబ్బారావు మాట్లాడుతూ,
అమలు జరిపి అగ్రకులాలటువంటి పేదలకి ఈ 10% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆర్డీఓ కేంద్రాల్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి కార్యకర్తలు అలాగే అగ్రకులాల పేదలు అందరూ కూడా చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జిందాబాద్ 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 జిందాబాద్.